బలిజసేన రాష్ట్ర అధ్యక్షులు ఆర్కాట్ కృష్ణప్రసాద్ జనసేన, టీడీపీ, బీజేపీ ఉమ్మడి పార్టీల Tirupati ఎమ్మెల్యే అభ్యర్థి ఆరణి శ్రీనివాసుల సమక్షంలో జనసేన పార్టీలో చేరారు. Tirupati లోని ఓ ప్రైవేటు హోటల్లో ఆదివారం ఉదయం జరిగిన కార్యక్రమంలో జనసేన, టీడీపీ, బీజేపీ ఉమ్మడి పార్టీల Tirupati ఎమ్మెల్యే అభ్యర్థి ఆరణి శ్రీనివాసులు ఉమ్మడి చిత్తూరు జిల్లా జనసేన పార్టీ అధ్యక్షుడు పసుపులేటి హరిప్రసాద్ సమక్షంలో బలిజసేన రాష్ట్ర అధ్యక్షులు ఆర్కాట్ కృష్ణప్రసాద్ జనసేన పార్టీలో చేరారు. ఈ సందర్భంగా ఆర్కాట్ కృష్ణప్రసాద్ తో పాటు దాదాపు 300 మంది ఆర్కాట్ అనుచరులు, యువత జనసేన పార్టీలో చేరారు. వీరందరికీ ఉమ్మడి పార్టీల Tirupati ఎమ్మెల్యే అభ్యర్థి ఆరణి శ్రీనివాసులు జనసేన పార్టీ కండువాలు కప్పి పార్టీలోనికి సాదరంగా ఆహ్వానించారు. అలాగే లోక్సత్తా పార్టీ జిల్లా అధ్యక్షులు బెల్లంకొండ సురేష్ తన అనుచరుడు గణంతో కలిసి జనసేన పార్టీ తీర్థం పుచ్చుకున్నారు. ఈ సందర్భంగా జనసేన పార్టీలో చేరిన బెల్లంకొండ సురేష్ కు పార్టీ కండువా కప్పి ఆరణి శ్రీనివాసులు ఆహ్వానించారు. జనసేన పార్టీలో చేరిన సందర్భంగా బలిజసేన రాష్ట్ర అధ్యక్షులు ఆర్కాట్ కృష్ణప్రసాద్ మాట్లాడుతూ జనసేనకు తోడుగా బలిజసేన బాసటగా నిలుస్తుందని, రానున్న ఎన్నికల్లో Tirupati లో ఆరణి శ్రీనివాసులకు భారీ మెజారిటీ సాధించి పెట్టడానికి కలిసికట్టుగా శక్తివంచన లేకుండా కృషి చేస్తామని ఆర్కాట్ కృష్ణప్రసాద్ హామీ ఇచ్చారు.
ఈ ఏ ఒక్క నిమిషం కూడా మనము ఏమారపాటుగా ఉన్నా కానీ, అశ్రద్ధగా ఉన్నా కానీ మన భవిష్యత్తులు వెనక్కి వెళ్ళిపోతాయి. దయచేసి అందరూ ఖచ్చితంగా మన ఆరణి శ్రీనివాసులు గారి నాయకత్వాన్ని అసెంబ్లీకి పంపించి మనము Tirupati లో భారీ మెజార్టీగా దిశగా మనం పంపించాలని సందర్భంగా కోరుకుంటున్నాము.
ఇక్కడికే విజయ్ రాను, పైకి రా, చైర్ తీసుకో.
అలాగే జనసేన నాయకులందరికీ అందరికీ సహకరిస్తూ మనం ఒకరొకరు సహకరించుకుంటూ ముందుకెళ్ళి మనం అంతా కలిసికట్టుగా మనం.
ఉమ్మడి చిత్తూరు జిల్లా అధ్యక్షులు పసుపులేటి హరిప్రసాద్ మాట్లాడుతూ ఆరణి శ్రీనివాసుల వెంట ఆర్కాట్ చేరడం పట్ల హర్షం వ్యక్తం చేశారు. జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ ఆలోచనలు, విధి విధానాల రూపమే Tirupati గురించి ప్రత్యేకంగా ఆలోచించి ఆరణి శ్రీనివాసులను ఉమ్మడి పార్టీల Tirupati ఎమ్మెల్యే అభ్యర్థిగా ప్రకటించడం జరిగిందని తెలిపారు. రానున్న ఎన్నికల్లో ఆరణి శ్రీనివాసులను భారీ మెజారిటీతో గెలిపించాలని పిలుపునిచ్చారు.
ఆర్కాట్ కృష్ణప్రసాద్ గారికి ధన్యవాదాలు తెలియదు. అలాగే బెల్లంకొండ సురేష్, లోక్సత్తా జిల్లా అధ్యక్షులు సురేష్ గారు కూడా జనసేన పవన్ కళ్యాణ్ గారి ఆశయాలతో అడుగు ముందుకేయాలని ఈరోజు వచ్చి లోక్సత్తా నుంచి జనసేన పార్టీలో చేరడం ఎంతో ఆనందంగా ఉంది. సురేష్ గారు కూడా జనసేన పార్టీ తరఫున, పవన్ కళ్యాణ్ గారి తరఫున ఇద్దరికి స్వాగతం పలుకుతున్నాం. మీ రాక జనసేన పార్టీకి అలాగే Tirupati లో జనసేన పార్టీకి ఖచ్చితంగా చాలా బలాన్ని ఇచ్చిందని తెలియజేస్తూ, ముఖ్యంగా ఒక్క మాట చెప్పి శ్రీనన్న గారిని మాట్లాడాలని కోరుతాను.
ఆర్కాట్ కృష్ణప్రసాద్ కు అలాగే ఆర్కాట్ అనుచరులు దాదాపు 300 మందికి లోక్సత్తా జిల్లా అధ్యక్షులు బెల్లంకొండ సురేష్ కు జనసేన పార్టీ కండువాలు కప్పి పార్టీలోనికి ఆహ్వానించిన అనంతరం ఆరణి శ్రీనివాసులు మాట్లాడుతూ ప్రజల కోసం నిలిచిన నాయకుడు తమ అధినేత పవన్ కళ్యాణ్ అని తెలియజేశారు. యువతకు ఉద్యోగాలు, కార్మికులకు ఉపాధి కల్పించే దిశగా పనిచేస్తామని తెలిపారు. వారాహి రథయాత్ర ద్వారా పవన్ కళ్యాణ్ ప్రజల్లో చైతన్యం కలిగిస్తున్నారని తెలిపారు.
ప్రజల నమ్మకాలను వమ్ము చేయకుండా తాను Tirupati పట్టణ అభివృద్ధికి అన్ని రంగాలలో కృషి చేస్తానని హామీ ఇచ్చారు. Tirupati ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్న తనను గెలిపించాల్సిందిగా ఆరణి శ్రీనివాసులు అభ్యర్థించారు.
అందరూ కూడా వీళ్ళ దుర్మార్గాలు ఇంతటితో అంతం చేయాలి, మరలా వీళ్ళు గెలిస్తే ఇంకా ఎక్కువ అవుతాయి, వీళ్ళు గెలియకూడదనే ఒక ఆలోచన విధానానికి Tirupati నియోజకవర్గ ప్రజలందరూ వచ్చారనేసి కూడా ఖచ్చితంగా కూడా అది చేసి తీరుతారనేసి కూడా దానికి నిదర్శనం ఈరోజు రోజుకు వందల మంది పార్టీలో తటస్థంగా ఉండేవాళ్ళు.
ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ పట్టణ అధ్యక్షులు రాజారెడ్డి, రాష్ట్ర కార్యదర్శి ఆకేపాటి సుభాష్ని, నగర ఉపాధ్యక్షులు లక్ష్మి, జనసేన పార్టీ కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.